అల్యూమినియం గురించి ఇప్పుడు చాలామందికి అవగాహన కలుగుతుంది. గతంలో ఏంటంటే అవగాహన లేక ప్రతి ఒక్కళ్ళు అల్యూమినియం పాత్రలోనే తింటూ ఉంటారు. ఇప్పుడు కూడా మ్యాక్సిమం మనం ఇంట్లో వాడే పాత్రల్లో మ్యాక్సిమం అన్నీ కూడా అల్యూమినియమే ఉంటాయి. కానీ ఈ అల్యూమినియం మన ఆరోగ్యానికి చాలా చాలా శత్రువులాగా పనిచేస్తుంది. మన ఆరోగ్యం మీద, మన శరీరానికి ఏమాత్రం పనికిరానిది ఏదైనా ఉందంటే అది అల్యూమినియం. ఒక్క 0.5% కూడా అల్యూమినియం వల్ల ఉపయోగం లేదు. అది మన బాడీలో ఎక్కువ చేరితే కనుక చాలా రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అయితే వీటన్నిటి గురించి ఇంతకుముందు పెద్ద తెలిసేది కాదు. చీప్గా వస్తుంది కదా అని చెప్పి అందరం కూడా దీన్ని వాడడం అనేది అలవాటు చేసేసుకున్నాం. ఇది సుమారుగా ఒక 200 సంవత్సరాల క్రితం అసలు ఈ అల్యూమినియం అనే లోహాన్ని కనుక్కోవడం జరిగింది. అది కూడా ఎవరయ్యా అంటే డెన్మార్క్ శాస్త్రవేత్త వాన్స్ క్రిస్టియన్ అర్జెడ్ అనే ఆయన దీన్ని కనుక్కున్నాడు. మన దుంప తెంచాడు. సరే, ఇది కనుక్కున్న మొదట్లో ఇది బంగారం కన్నా కూడా ఎక్కువ వాల్యూ చేసిందంట. అయితే ఏంటంటే ప్రపంచంలోనే ఎక్కువ దొరికే లోహం, చాలా ఎక్కువ దొరికే లోహాల్లో మూడో ప్లేస్లో ఈ అల్యూమినియం ఉంది. అందువల్ల దాన్ని ఏం చేశారంటే ఇంకా పారిశ్రామికంగా దాన్ని ఉత్పత్తి చేయడం మొదలుపెట్టారు. పారిశ్రామికంగా ఎప్పుడైతే ఉత్పత్తి చేయడం మొదలెట్టారో దాని రేటు టపటప టపటప తగ్గిపోయింది. అది ఎంత తగ్గిపోయింది అంటే బంగారం స్థాయిలో ఉన్న రేటు కాస్త చివరికి ఇత్తడి, కంచు, రాగి వీటన్నిటికన్నా తగ్గిపోయి ఆఖరికి మట్టి పాత్రల కన్నా కూడా తక్కువ రేటుకి వచ్చేస్తుంది. దాంతో ఇప్పుడు మన ఇళ్లలో గతంలో కంచు పాత్రలు ఉండేవి, చాలా ఆరోగ్యానికి మంచిది, వాటిని వదిలేసాం. తర్వాత ఇత్తడి పాత్రలు ఉండేవి, వాటిని వదిలేసాం. రాగి పాత్రలు ఉండేవి, వాటిని వదిలేసాం. అసలు నాకు తెలిసే మా ఇళ్లలో ఉండేవి. ఎప్పుడైతే ఈ అల్యూమినియం పాత్రలు వచ్చినాయో ఇంట్లో అల్యూమినియం పాత్రలు కొనటం రేట్ ఎక్కువ వస్తుంది కదా అని చెప్పి ఇంట్లో ఉన్న పాత సామాన్లంతా పెద్ద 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 చాలా పెద్ద పెద్ద గుండిగలు ఉండేవి, ఇత్తడి గుండిగలు, రాగి గుండిగలు ఉండేవి. వాటన్నిటిని తీసుకెళ్ళి అమ్మేసి డబ్బులు చేసుకున్నారు మా ఇంట్లో పెద్దవాళ్ళు. నేను చూశాను. అట్లా కంచు పాత్రలు ఉండేవి, ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు అన్నీ అమ్మేయడమే. అవి అమ్మేయడం, దాంట్లో సగం కొద్దిగా డబ్బులు పెడితే బోల్డ్ అని పాత్రలు, ఈ పాత్రలు అన్నీ వచ్చేసేవి. దాంతో ఇంటి నిండా ఇప్పుడు అల్యూమినియం పాత్రలు అయిపోయినాయి ప్రతి ఒక్కళ్ళకి. కానీ దీనివల్ల చాలా డేంజరు. ఈ అల్యూమినియం మన శరీరంలోకి వెళ్తే అది ఒక స్థాయి దాటిపోతే కనుక ఇక అసలు మన శరీరానికి చాలా డేంజర్ చేస్తుంది. ఇది మామూలుగా ఇన్ జనరల్ కూడా మన శరీరంలోకి ఏదో రకంగా వెళ్ళిన అల్యూమినియాన్ని మూత్రపిండాల ద్వారా, మూత్ర విసర్జన ద్వారా మన శరీరం బయటికి కొట్టేస్తుంది. కాకపోతే ఎక్కడన్నా మూత్రపిండాల వ్యాధి ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళకి ఇంకా బయటికి వెళ్ళే అవకాశం ఉండదు. అది లోపలే స్టాగ్నేట్ అయిపోతుంది, లోపలే పెరిగిపోతుంది. ఆ పెరిగిపోవడం అనేది ఇంకా చాలా చాలా విపత్తులకి దారితీసేస్తుంది. ఇది కాకుండా మనం ఆ పాత్రల్లో వంటలు చేయడం వల్ల పులుసు లాంటి పదార్థాలు చింతపండుతో కానీ, లేదంటే టమాటాతో కానీ చేసే పదార్థాలు, లేదంటే ఉడికించి చేసే, ఎక్కువసేపు ఉడికించి చేసే పదార్థాలు మనం వాటిలో చేస్తే అందులోకి మనం తినే పదార్థాల్లోకి ఆ పాత్రలకు ఉన్న అల్యూమినియం కాస్త ఈ పదార్థాల్లోకి వచ్చేస్తుంది. అది మనం తినంగానే అది మన లోపలికి వెళ్ళిపోతుంది. ఇట్లా ఒక స్థాయి దాటిపోతే కనుక చాలా ఇబ్బంది అయిపోతున్నట్టు. ఇంకా ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, ఎంత ప్రమాదం అనేది అని చెప్పడానికి దీనికి ఉదాహరణ ఏంటంటే, గతంలో బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించినప్పుడు వాళ్ళకి తెలుసు ఇదంతా డేంజర్ అనేది. వాళ్ళు మన ఈ భారతీయుల్ని అరెస్ట్ చేసేవాళ్ళు కదా, అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెట్టేవాళ్ళు. ఆ జైళ్ళల్లో ఉన్న భారతీయులందరికీ కూడా ప్రత్యేకించి అప్పట్లో అంతా ఇత్తడి వాడకం ఎక్కువ, మట్టి వాడకం ఎక్కువ, రాగి వాడకం ఎక్కువ కదా, అన్ని పాత్రలన్నీ అలాగే ఉండేవి ప్రతి ఇంట్లోనూ కూడా. కానీ ఆ టైంలో ఈ అల్యూమినియం పాత్రల్లో వండి ఖైదీలందరికీ, భారతీయ ఖైదీలకి ప్రత్యేకించి అల్యూమినియం పాత్రలో వండి పెట్టేవాళ్ళంట. అంటే ఏంటి, వీళ్ళకి మనం అనవసరంగా తిండి దండగా వీళ్ళని డైరెక్ట్గా చంపేస్తే గోల వస్తుంది, దేశంలో గొడవ అవుతుంది. అందుకని ఏంటంటే ఈ అల్యూమినియం పాత్రలో వండి పెట్టామనుకో, స్లో పాయిజన్ లాగా అది వాళ్ళ బాడీలోకి వెళ్ళిపోయి వాళ్ళందరూ వాళ్ళే చచ్చిపోతారని చెప్పి అల్యూమినియం పాత్రలో ఖైదీలకు వంట చేసి పెట్టేవాళ్ళంట. ఇప్పుడు కూడా అల్యూమినియం పాత్రలోనే ఖైదీలకి మన జైళ్ళలో అన్నింటిలో కూడా అల్యూమినియం పాత్రలో వంట చేసి పెడతారు. ఇది స్లో పాయిజన్ లాగా వెళ్ళిపోయి అనేక రకాల జబ్బులు పాలైపోయి చచ్చిపోతారు అన్నమాట. చూసారా ఎంత డేంజర్ అనేది చూసారా? అది ఆ రోజుకే మనకి బ్రిటిష్ వాళ్ళకి తెలుసు, కానీ మనం తెలుసుకోలేకపోయాం. ఇప్పుడు కూడా మనం అలవాటు పడిపోయాం. ఇంకా కుక్కర్లు, రైస్ కుక్కర్లు ఏందే బతకలేం మనం అసలు. మామూలుగా వంట మామూలు వేరే గిన్నెల్లో విడిగా వండడం అనేది మర్చిపోయాం మనం అసలు. రైస్ కుక్కర్లోనే, కుక్కర్లో అయితేనే రైస్, మిగతా బయట వండడం కూడా ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరూ మర్చిపోయారు. మరి అలాంటి పరిస్థితుల్లో మన పరిస్థితి ఏంటనేది అర్థం కాదు. ఇది సుమారుగా ఇది వారానికి ఎంత పర్సంటేజ్ దాటిపోతే మనకి ప్రమాదం అయ్యా అంటే, వారానికి మన బాడీ బరువులో ఒక కేజీ బరువుకి మనం ఇప్పుడు సపోజ్ మనం ఒక 60 కిలోలు ఉన్నాం అనుకోండి, ఒక కేజీ బరువుకి 2 మిల్లీగ్రాములు, 2 మిల్లీగ్రాములు దాటితే కనుక డేంజర్ అంట. అది కూడా వారంలో.
అంటే సుమారుగా 60 ఇంటూ 2, ప్రతి కిలోకి 2 మిల్లీగ్రాములు, అంటే 120 మిల్లీగ్రామ్స్ కనుక దాటిందా మన బాడీలోకి వెళ్ళేది చాలా డేంజర్ అనమాట. సో అంత డేంజర్ ఇది. మనం ఏదో ఒక రూపంలో రైస్ కుక్కర్లో రైస్ వండుకున్నామంటే ఎంతో కొంత ఇంత ఇంత పిసరంత పిసరంత అన్నా మన బాడీలోకి అల్యూమినియం వెళ్ళిపోతుంది. అదే అల్యూమినియం దాంట్లో మనం కూర చేసామనుకోండి, ఆ కూరలోకో పప్పులోకో పులుసులోకో చేస్తే దాంట్లో నుంచి మనకి కొంత అల్యూమినియం మన నోట్లోకి వెళ్ళిపోయి మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఇట్లా మన కేజీ బరువు ఉంటే మనం ఒక కేజీ బరువుకి 2 మిల్లీగ్రాముల కన్నా ఎక్కువ కనుక ఉంటే వారంలో చాలా డేంజర్లోకి మనం వెళ్ళిపోయినట్టే అని చెప్పి ఇది కూడా ఎవరు చెప్తున్నారు? ఐక్యరాజ్య సమితికి సంబంధించిన FAO అనే సంస్థ, ఆరోగ్యానికి సంబంధించిన చూసే FAO అనే సంస్థ దీని మీద ఒక రీసెర్చ్ చేసి చెప్పింది. సో ఇది దీనివల్ల ఎన్ని రకాల ఇప్పుడు మనకి డేంజర్లు ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. అల్యూమినియం వల్ల ఎముకలు, మెదడు దెబ్బతినే ప్రమాదం ఉందంట. అల్యూమినియం చెప్పాను కదా ఎస్ ఆ స్థాయి దాటిపోయి అల్యూమినియం మన బాడీలో ఉంటే కనుక ఎముకలు, మెదడు దెబ్బతినే ప్రమాదం ఉంది, రక్తహీనత వచ్చే ప్రమాదం ఉంది, ఎముకలు మెత్తబడిపోవడం, కొన్ని రకాల మెదడుకి సంబంధించిన నరాలు దెబ్బతినే డేంజర్ కూడా ఈ అల్యూమినియం పాత్రలో వంట చేసుకుని ఆ పదార్థాలు తినడం వల్ల వస్తుందంట. దాని తర్వాత డయాలసిస్ డిమెన్షియా అనే వ్యాధి కూడా దీనివల్ల వచ్చే అవకాశం ఉంది. డయాలసిస్ డిమెన్షియా అనే వ్యాధి కేవలం ఈ పాత్రలో తినడం వల్ల మన శరీరంలోకి అల్యూమినియం వెళ్ళడం వల్ల వచ్చే వ్యాధి. ఇది కాకుండా అల్జీమర్స్ వ్యాధి అంటే మతిమరుపు వ్యాధి వచ్చే అవకాశం ఉంది, రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, తర్వాత ఊపిరితిత్తుల వ్యాధులు వచ్చే అవకాశం ఉందండి. ఇన్ని డేంజర్లు ఉన్నాయి ఈ అల్యూమినియం పాత్రల వల్ల. సో అందువల్ల ఇప్పటికైనా మనం వీలైనంత వరకు అల్యూమినియం పాత్రలు తినటం అనేది మానేయాలి. మన పెద్దవాళ్ళు అన్నీ కూడా ఆరోగ్యంగా ఏముంటాయో వాటిని వాడేవాళ్ళు. మనం ఈ బ్రిటిష్ వాళ్ళ మాయాజాలంలో పడి, అలాగే ఈ మార్కెటింగ్ మాయాజాలంలో పడి మనం ఏదైతే ఆరోగ్యకరమైన ఉన్నాయో వాటన్నిటిని వదిలేసి ఏవైతే అనారోగ్యకరమైన ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం అడాప్ట్ చేసుకున్నాం. అందులో ఒకటి అల్యూమినియం. సో అందువల్ల ఇప్పటికైనా సరే మనం అల్యూమినియం పాత్రల్ని ఇంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించేసి ఆ ప్లేస్లోకి వీలైతే ఇత్తడి, రాగి, ఇంకా కంచు పళ్ళాల్లో తింటే చాలా మంచిది. ఫుడ్ అనేది కంచు పళ్ళాల్లో తింటే చాలా మంచిది. ఇంకా ఇంకా అది కూడా చేయలేని వాళ్ళు మట్టి పాత్రల్లో వండుకుని తినడం ఉత్తమం. ఇప్పుడు చూడండి స్టైలిష్గా కూడా ఇప్పుడు మట్టి పాత్రలు అంటే పాతకాలంలాగా అక్కర్ లేకుండా ఇప్పుడు ఈ రాజస్థాన్ వాళ్ళు చాలా స్టైలిష్గా చేస్తున్నారు ఆ మట్టి పాత్రలను కూడా. సో అలాంటి వాటిని టేబుల్ మీద పెట్టుకోవడానికి కూడా అంత స్టైల్గా ఉండేలాగా మట్టి పాత్రలు తయారు చేస్తున్నారు.
సో అలాంటి మట్టి పాత్రలు తెచ్చుకుని వండుకోవడం ఉత్తమం తప్ప అల్యూమినియం పాత్రలో తింటే మాత్రం మన ఆరోగ్యానికి మనమే చేటు చేసుకున్నట్టు, మన బాడీకి మనమే స్లో పాయిజన్ ఇంజక్షన్ లాగా ఇస్తున్నట్టే లెక్క. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అల్యూమినియం పాత్రను వీలైనంత వరకు విసిరి బయటపడేయండి. అలాగే ఇత్తడి, రాగి, కంచు లేదంటే మట్టి పాత్రలు ఇంట్లోకి తెచ్చుకోండి. శుభం భూయాత్.